నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. చూసారా ఎంత మంచిగా ఎంత అందంగా ఉన్నాయో. ఇవి ఇలా రావడానికి వీటికి నేను యూజ్ చేసే ఆల్ ఇన్ వన్ ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి కలగలుపుకొని ఉండడం జరుగుతుంది. ఇందులోకి వచ్చేసి వెజిటేబుల్ వేస్టేజెస్, అన్ని రకాల వెజిటేబుల్స్ వేస్టేజెస్లో న్యూట్రిషన్స్ అనేవి కంపల్సరీగా ఉంటాయి కదా. సో ఆ వేస్టేజెస్ని పడేయకుండా ఇలా వాటర్లో 1 అవర్ లేదా 5 అవర్స్ మీ టైంని బట్టి సోక్ చేయండి. మరీ ఓవర్గా అయితే సోక్ చేయొద్దు, అంటే 2 డేస్ 3 డేస్ అలా కాకుండా ఇలా సోక్ చేసేయండి. ఇలా వచ్చిన వాటర్ మొత్తాన్ని కూడా 1:1 రేషియోలో డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. ఈ వేస్టేజెస్ని కంపోస్ట్ బిన్లో యాడ్ చేయండి. కంపోస్ట్ బిన్ లేని వాళ్ళు డైరెక్ట్గా ఇలా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవచ్చు. రిజల్ట్ మీరు చూశారు ఎంత మంచిగా వస్తున్నాయో. సరేనా, మళ్ళీ కలుద్దాం.